Friends, welcome to my channel Kakinada akka. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ ఏంటంటే, కర్రీ ఏంటంటే గోంగూర మకరోనియా కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. నాలుగు పెద్ద అయితే నాలుగు, మీడియం సైజ్ అయితే నా పెద్ద అయితే మూడు, మీడియం సైజ్ అయితే నాలుగు ఉల్లిపాయలు, అర డజన్ పచ్చిమిర్చి, మూడు మీడియం సైజు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, తగినంత ఉప్పు, ఆయిల్.
వేరొక గిన్నె తీసుకొని రెండు రెండు చెంబుల వాటర్ పోసుకొని కొంచెం సాల్టు, ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ఈ వాటర్ కూడా వేరే పొయ్యి మీద మనం పెట్టుకోవాలి మక్రోనీ కోసం. ఈ ఆయిల్ ఈ వాటర్ వేడెక్కేదాకా అలా ఉంచాలి. మనం తీసుకున్న గోంగూరని ఇలా చిక్కుకొని, గోంగూరలో కిటుకుందండోయ్, గోంగూర ఎర్ర గోంగూర తీసుకుంటే మనకు పుల్లగా ఉంటుంది, తెల్ల గోంగూర తీసుకోకూడదు. తీసుకొని శుభ్రంగా ఇలా వాష్ చేసుకొని ఒక తపెలలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గోంగూర పెట్టుకొని అర స్పూను సాల్ట్ వేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని గోంగూరను అలా వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి. మనం అసలు వాటర్ వేయలేదు, ఆ వాటర్తోనే తను అలా అవుతుంది. ఈ పక్క పొయ్యి మీద వాటర్ పెట్టాను కదా, అదేమైందో చూద్దాం. ఓ మరిగిపోతుంది. మనం ఇప్పుడు దీంట్లోకి ఈ మకరోనియాని వేద్దాం. ఓకే, ఓకే ఒకసారి ఇలా తిప్పుదాం అంటుకోకుండా. పొయ్యి కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. గోంగూర ఉడికిందో లేదో, గోంగూర ఉడికిపోయింది. ఇది బంద్ చేసేద్దాం. మకరోని చూద్దాం. మకరోని లేదో ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఒక చాకు తీసుకుని మకరోని ఇలా కట్ చేస్తే వా, ఇది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ బంద్ చేసి, కన్నాల గిన్నె అందరింట్లోనే ఉంటుంది గిన్నె, ఇది పెట్టుకొని కొంచెం చల్లని వాటర్, ఈ చల్లని వాటర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంటుకోకుండా దేనికి దానికి డివైడ్గా వస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం.
గిన్నె వేడైపోయింది, కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇంకొంచెం ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకున్నాను. రెడీ, ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు వేసుకున్నాం, అలాగే మిర్చి కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు వేగా కొంచెం త్వరగా మగ్గాలి అంటే సాల్ట్ అండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి ముందు సాల్ట్ వేసుకున్నాం అనుకో, ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగుతాయి అన్నమాట. త్వరగా అంటే చాలా త్వరగా వేగుతాయి. మూత పెట్టేసుకున్నాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి, చాలా బాగా మగ్గిపోయినాయి. మనం నెక్స్ట్ ఏం చేద్దామంటే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కాబట్టి టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని స్పూన్నర, కొంచెం మేము కారం ఎక్కువ తింటామండి, మీరు కావాల్సినంత కారం వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అని మూడు స్పూన్లు వేసాను అనుకోకండి, కొంచెం కొంచెంగా వచ్చింది. ఒకసారి కలబెట్టుకున్నాం. కలబెట్టుకుని ఇంకొకసారి మూత పెట్టుకున్నాం. ఇలా మగ్గిందో లేదో చెక్ చేసుకుందాం. వా, మగ్గిపోయింది మగ్గిపోయింది టమాటా శుభ్రంగా మగ్గిపోయింది. ఇలా కూడా తినేయాలనిపించేస్తుంది అలాగా. అలాగే గోంగూర ఒకసారి చూద్దాం. గోంగూర ఏమైందంటే కొంచెం ఇదిగా ఉంది. మనం పప్పు గుత్తితో జస్ట్ ఇలా మిక్సీలో వేసుకుంటే బాగా మెత్తగా అయిపోద్ది, టేస్టీగా ఉండదు. కొంచెం ఇలా జస్ట్ వన్ సెకండ్ ఇలా చేసుకొని గోంగూర ఇందులో వేసుకుందాం. గోంగూర వేసి టూ మినిట్స్ అయింది కదా, ఒక్కసారి మనం చెప్తాం దగ్గర తీసుకుందాం. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే నా ఫస్ట్ వంటకం గోంగూర వండుతున్నాను. ఇప్పుడు ఈ మకరోని ఇందులో యాడ్ చేసేద్దాం.
ఉప్పు చూసుకోవాలండి ఒకసారి, ఎందుకంటే మనం మకరోనియాలో కొంచెం ఉప్పు వేసాం, గోంగూరలో కొంచెం ఉప్పు వేసాం. ఒకసారి మనం ఫైనల్గా కూర అంతా కలిపిన తర్వాత ఒక్కసారి మనం టేస్ట్ ఉప్పు చూసుకుంటే వేడిగా గోంగూర మకరో నియా కర్రీ రెడీ.